భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా కార్యాలయంలో పూర్వ జనసంఘ్ వ్యవస్థాపకులు శ్రీ శ్యాం ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ కార్యక్రమాన్ని నంద్యాల జిల్లా పార్లమెంట్ కోఆర్డినేటర్ అభిరుచి మధుగారి ఆధ్వర్యంలో జిల్లా నాయకులతో, కార్యకర్తలతో కలిసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అభిరుచి మధుగారు మాట్లాడుతూ డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ జనసంఘ్ పార్టీ ఏర్పాటు చేసి అఖండ భారతం కోసం, దేశ సమగ్రత కోసం అహర్నిశలు కృషి చేసిన మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ గారు. మరియు జమ్మూ కాశ్మీర్ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కోసం అప్పట్లోనే ముక్త కంఠంతో పార్లమెంటులో ఖండించిన వ్యక్తి. అందరూ కూడా ఆయన యొక్క అడుగుజాడల్లో ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు నిమ్మకాయల సుధాకర్, తాడి రామకృష్ణారెడ్డి, బత్తిని స్వాతి, కశెట్టి చంద్రశేఖర్, నాగమద్దిలేటి, చల్లా మధు, గాండ్ల ఈశ్వర్, బాలముని, శివనాగిరెడ్డి, అరుణ, హసీనా, కిరణ్, సుబ్బారావు, నాగభూషణం, రామసుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కోఆర్డినేటర్ అయినటువంటి అభిరుచి మధు గారి ఆధ్వర్యంలో శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క బలిదాన దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. మనం శ్యామా ప్రసాద్ ముఖర్జీ గురి- గారి గురించి తెలుసుకోవాలి అని అంటే ఆయన జనసంఘ్ యొక్క స్థాపకులు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ యొక్క మూల పురుషుడు ఎవరు అంటే మనం శ్యామ్జీ గారిని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఒక జాతీయవాది, అదేవిధంగా సమయ సమగ్ర దేశ సమగ్రత కోసం, అదేవిధంగా అఖండ భారతం కోసం తన తుది శ్వాస వరకు కూడా శ్రమించిన మహోన్నతమైన వ్యక్తిగా మనం శ్యామ్జీ గారిని చెప్పుకోవచ్చు. మనం కనుక చూసుకుంటే మన భారతదేశంలో ఉండే పౌరులు మన మన దేశంలో ఉండే ఏ ప్రాంతానికైనా స్వచ్ఛందంగా వెళ్ళేసి ఎక్కడైనా తిరిగే హక్కు మనకుంది. కానీ అలా కాకుండా జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రావడం వల్ల అక్కడికి వెళ్ళాలన్నా మనం ఒక పర్మిట్ తీసుకొని వెళ్ళే పరిస్థితి ఉండేది. అలాంటి సమస్యను అప్పట్లోనే ఇలా ఉండకూడదు అని చెప్పేసి ముక్త కంఠంతో ఖండించి అఖండ భారత్ కావాలి అని చేసి అప్పట్లోనే పోరాడిన మహోన్నతమైన వ్యక్తి మరి శ్యామ్జీ అని మనం చెప్పుకోవచ్చు. నెహ్రూ గారి యొక్క ఆ, నెహ్రూ గారి యొక్క క్యాబినెట్ లో తాను భారీ పరిశ్రమల శాఖ మంత్రిగా కూడా చేయడం జరిగింది. కానీ అప్పట్లో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పాకిస్తాన్ ప్రధానమంత్రితో ఢిల్లీలో జరిగిన ఆర్టికల్ త్రీ సెవెంటీ ఒప్పందంతో ఆ పదవిని కూడా తృణప్రాయంగా వదిలేసిన మహోన్నతమైన వ్యక్తిగా మనం శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారిని చెప్పుకోవచ్చు. అప్పుడే భారతీయ జనసంఘ్కి ఒక మూలం పడింది అని కూడా, ఒక బీజం పడింది అని మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా బయటికి వచ్చేసిన శ్యామ్జీ గారు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘ్ పార్టీని స్థాపించడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు జరిగిన ఎన్నికల్లో మూడు లోక్సభ సీట్లను గెలుచుకొని కలకత్తా నుంచి తను ఆ, లోక్సభకు వెళ్ళడం జరిగింది. ఆ కాలంలో ఆయనకున్న చతురత, ఆయనకున్న దేశభక్తి గురించి అందరూ ఆలోచించి లోక్సభ
ఈరోజు ఒక గొప్ప నాయకుడు బలిదానమైనటువంటి రోజు. నిజంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు యావత్ ప్రపంచంలోనే ఒక గొప్ప పార్టీగా, ఒక పెద్ద పార్టీగా అవతరించిందంటే మూల పురుషుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. వారు లేకపోతే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ స్థాయిలో ఎదిగేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వారు ఆలోచించారు, మనకు కూడా ఒక సపరేట్ పార్టీ ఉండాలనే ఆలోచనతో భాగంగా మరి జనసంఘం స్థాపించి ఎంతో కష్టపడి పార్టీని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అంతే. అందుకే నేను చెప్పేది కార్యకర్తలు అందరూ కూడా చెప్పేది ఒకటి, ఇప్పుడున్న కార్యకర్తలకు అప్పుడున్న కార్యకర్తలకు తేడా ఏంటంటే, అంటే ఇది తెలుసుకోవాలి ఖచ్చితంగా. అప్పుడు పార్టీ కోసం పనిచేస్తున్నామని ఆలోచన వాళ్ళు ఎలా ఉన్నదంటే దేశం కోసం పనిచేస్తున్నామనేటువంటి ఒక ఆలోచన ఉన్నది. ఇప్పుడు కొంతమంది కార్యకర్తలకు ఆలోచన ఎలా ఉందంటే నా కోసం పనిచేస్తున్నామనే ఫీలింగ్లో ఉన్నారు. అలా కాకుండా ఈ దేశం కోసం పనిచేస్తున్నాం. మేము మేమందరం చెప్పుకుంటున్నాం, పాత కార్యకర్తలు అందరూ కూడా చాలా మంది మమ్మల్ని బయట పార్టీల వారు ఏం సాధించారయ్యా, ఏమి ఉపయోగం, మీరు ఇన్ని ఇన్ని సంవత్సరాల పార్టీలో ఉండి మా పార్టీలోకి రండి, పదవి ఇస్తాం, నామినేటెడ్ పోస్టులు ఇస్తాం అని రకరకాలుగా మభ్యపెట్టి మమ్మల్ని పిలిచడం జరిగింది. కానీ వాళ్ళకి ఒకటే మాట చెప్పేవాడిని నేను. చాలా మంది నాయకులు మమ్మల్ని పిలిస్తే ఒకటే మాట చెప్పారు, అయ్యా భారతీయ జనతా పార్టీలో పనిచేస్తే దేశం కోసం పనిచేసినట్లు, మిలిటరీలో పనిచేసినట్లు.